మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన అభివృద్ధి పనులను రద్దు చేసి అభివృద్ధికి అడ్డంకిగా ప్రస్తుత ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ప్రముఖ పాత్ర వహిస్తున్నాడు అని మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే దివాకర్ రావు ఆరోపించారు. గురువారం రోజున స్థానిక విశ్రాంతి భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గతంలో మంజూరు చేసిన పనులు వివరాలు తెలిపారు. లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఏర్పాటు అయ్యాక బీఆర్ఎస్ ప్రభుత్వం సమయంలో 297 పనులకు 29 కోట్ల 65 వేల రూపాయల పనులకు తీర్మానం చేసి టెండర్ నిర్వహించడం జరిగింది. ఆ పనులు మొత్తం ప్రస్తుతం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు క్యాన్సిల్ చేసి అభివృద్ధి జరగకుండా అడ్డుకున్నారని తెలిపారు. ఈ పనులు చేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వంకు పేరు వస్తుంది అని అక్కసుతో వాటిని మొత్తం రద్దు చేయడం జరిగిందని తెలిపారు. రద్దు చేసిన పనుల వివరాలు మొత్తం చదివి చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, Nadipelli charitable trust chairman Nadipelli Vijit Kumar, BRS party పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, మండల అధ్యక్షుడు చించు చిన్నయ్య, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ తిప్పని లింగన్న, కేతిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మరియు ఆయా గ్రామాల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా నమస్కారం.
కొంచెం దూరం నుంచి.
ఇక్కడ చూడండి సార్, మాట్లాడినట్టు.
6 కోట్ల 60 లక్షలు ఇది క్యాన్సల్ అంటారు. ఇవి ఏవైతే నేను క్యాన్సల్ అంటున్నానో మీరు నాకు కొత్తగా ఇస్తలేరు. గత ప్రభుత్వంలో ఉన్నాయే, నా కాన్షియన్స్ ఉన్నాయే, ఇవి ఉన్నాయే తీసుకొచ్చి మీకు ఇస్తానా, ఈ మూల మీకు అప్ప చెప్తానా, గా మూల నాకు ఇవ్వండి అంటారు. పేరు మార్చి
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు లక్ష్మీపేట తర్వాత మున్సిపాలిటీ రెండు కలిపి 297 వర్కులు మేము మంజూరు చేయడం జరిగింది. 297, అందులో మ్యాక్సిమం ఏది మున్సిపాలిటీ పరంగా దాదాపు 29 కోట్ల 60 లక్షల రూపాయలు మనం మంజూరు చేయడం జరిగింది ఈ మున్సిపాలిటీ. అందులో కొన్ని ప్రధానంగా మనం ఏం పెట్టామంటే, ఇప్పుడు ఈ కాంప్లెక్స్ ఉంది, షాపింగ్ కట్టాలి, ఇంకా దాదాపు ఇంకో 60-70 షాపులు అయితేని 1.5 కోట్లు ఏది ఇప్పుడు బ్యాలెన్స్ మేము పెట్టడం జరిగింది. 1.5 కోట్లు అక్కడ పెట్టడం జరిగింది. మరొక 50 లక్షలు పోడియం కింద అక్కడనే 50 లక్షలు పెట్టడం జరిగింది. ఒక 30 లక్షలు టర్నింగ్ కాడ మున్సిపల్ నుంచి 30 లక్షలు, మేము 30 లక్షలు పెట్టాం. అంటే 2 కోట్ల 30 లక్షలు మున్సిపాలిటీ 30 లక్షలు, అంటే 2 కోట్ల 60 లక్షలు కేవలం చుట్టూరుగా కంప్లీట్ షాపింగ్స్ కట్టి ఒక దిక్కు మున్సిపాలిటీకి ఆదాయం, దాని ఇంకొక 100 మందికి నిరుపేదలకు దుకాణాలు పెట్టుకునే అవకాశం మనం కల్పించాం. ఇవన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇంకా ఒక 2 కోట్లతోటి బ్రహ్మాండంగా ఏది construction of the CC drain, footpath from SBI to Ganesh Enterprises, ఇదంతా ఒక 2 కోట్లతోటి ఏది రోడ్ కూడా పెట్టడం జరిగింది. ఏది మనం 25 కోట్లలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్లో పెట్టడం జరిగింది. ఒక మున్సిపల్ ఆఫీస్ కూడా కోటిన్నర కోటి మున్సిపల్ ఆఫీస్ కూడా పెట్టడం జరిగింది. అదే కాకుండా ఊత్కూర్ బొట్లకుంట అది మొదల ఆ ప్రాంతం కూడా డెవలప్మెంట్ అంటే 2 కుంటలు డెవలప్మెంట్, అది కూడా 1 కోటి 20 లక్షలు పెట్టడం జరిగింది. ఇలా చెప్తూ పోతుంటే మన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా ఇంకా దాని డెవలప్మెంట్ కూడా అక్కడ కూడా షాపింగ్ అక్కడ కూడా కొంత డబ్బు పెట్టడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ మార్కెట్కు మనం అక్కడ డబ్బు కూడా పెట్టడం జరిగింది. అక్కడ వైకుంఠ ధామం కూడా దాన్ని ఇంకా అదనంగా ఇంకా దాన్ని చేయడానికి పార్కింగ్ అక్కడ ఒక 50 లక్షలు పెట్టడం జరిగింది. ఇది టాకీస్ లొకేషన్లో ఒక లింక్ రోడ్ కూడా 1 కోటి రూపాయలు పెట్టడం జరిగింది. అంటే ఇవన్నీ ఈ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మొత్తం టోటల్లీ క్యాన్సిల్ చేయడం జరిగింది. టోటల్లీ
Community halls.
Community halls అక్కడ అవి ఉన్నాయి అనుకోండి. అక్కడ మనం అంతకుముందు పెట్టిన క్రిస్టియన్స్ ముస్లిమ్స్ దాదాపు ఒక్కొక్కటి 57.5 కోట్లు, 57.5 లక్షలు, 1 కోటి 15 లక్షలు అవి పెట్టడం జరిగింది. ఇంకా బాగా ఇంకా డిలే అవుతుంది, ఇంకా డిలే అవుతుంది. అంటే ఇవన్నీ అదే కాకుండా కొన్ని సిడిపి వర్క్స్ కూడా అవి కూడా కొన్ని పెడితే అవి కూడా ఏది సిడిపి 15 వర్కులు, అందులో మున్సిపాలిటీ 6 వర్కులు, మున్సిపల్ మండల్లో 9 వర్కులు, అది 60 లక్షలు. అది కూడా ఇంకా వర్క్ చేయనీయడం లేదు. అర్థం చేసుకోండి. నేను కాన్షియస్ ఎమ్మెల్యే అంటే ఆనాడు ముఖ్యమంత్రి ఇచ్చిన సిడిపి నిధులైనా ఎమ్మెల్సీ ఏ నిధులు ఆ నిధులు ఏ నిధులు గెలిచిన తర్వాత టోటల్లీ ఏది మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. ఒకవేళ ఉన్నా కూడా పని చేయించడం లేదు. ఇది ఎక్కడండి? ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత గతంలో పనులు క్యాన్సిల్ చేస్తారు, ఎక్కడ సిద్ధాంతము? మా సిడిపి పనులు కూడా ఒక్కరు కూడా పని చేయించలేదు. అంటే ఇది ఏ రాజ్యం? ఇది ప్రజా పరిపాలన.
మున్సిపల్ ఏ విధంగా ఉందో, ఈనాడు పరిస్థితి ఏ విధంగా ఉందో చాలామంది ప్రజలందరికీ చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఫండ్స్ అనేది ముందుగా ప్రతి వాడకు డ్రైనేజ్ కానీ, రోడ్డు కానీ, సిమెంట్ రోడ్డు కానీ రాని జాగాలు లేవు. ఎక్కడైతే కొద్ది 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 గొప్పలు తప్పినాయో వాటికి 25 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి నిధి అప్పుడు ఆనాడు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని క్యాన్సిల్ చేసుకుంటూ ఇంకా కూడా దాని మీద ఉన్నటువంటి ఇదివరకు వాడవాడకైతే ఎక్స్టెన్షన్ రోడ్డు కానీ అటువంటివన్నీ పెట్టిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇంకా 25-30 లక్షల వర్కులు కూడా ఉండే. ఆ వర్కులు కూడా పేమెంట్ ఇయ్యొద్దనే ఉద్దేశంగా పేమెంట్ ఇయ్యొద్దని చెప్పడం, అదేవిధంగా వర్క్స్ అన్ని ఆపడం, అన్ని విధాల పెండింగ్ వర్క్స్ అన్ని ఆపడం జరిగింది. ముందుగా హాస్పిటల్ అనేది మరి అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ధరలోనే, మరి అదేవిధంగా ఇంటర్గేటర్ మార్కెట్ కానీ, అందరి షాపింగ్స్ కానీ అందరి సౌకర్యార్థం దాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇటుకాల కట్ట మీద దాదాపు 2.5-3 కోట్ల రోడ్స్, ఇదే విధంగా పాత బస్ స్టాండ్ నుంచి ఎక్కడైతే అశోక హోటల్ దగ్గరికి అది పెద్ద రోడ్డు, మరి పాత బస్ స్టాండ్ నుంచి ఇటు గర్ల్స్ స్కూల్ నుంచి కూడా అదొక రోడ్డు, ఇటు కోర్టు నుంచి కూడా రోడ్స్, రకరకాలుగా ఎక్కడైతే లక్షపేట మున్సిపాలిటీలో రోడ్ అనేది లేకుండా, డ్రైనేజ్ అనేది లేకుండా చేసినటువంటి సందర్భాలు. అప్పుడు సాలరీస్ కూడా పట్టణ ప్రగతి అనేది అప్పుడు మరి కేటీఆర్ గారు మనకు మున్సిపల్ మంత్రి గారు ఉండరు. ప్రతి తెలంగాణలో మొత్తం మందికి ప్రతి మున్సిపల్కి ఒకటి తెలంగాణ లోపట్నే పట్టణ ప్రగతి అనే ఫండ్స్ ఇవ్వడం, చిన్న చిన్న పనులు కానీ సాలరీస్ కానీ ముఠా వాళ్లకు ఏదైతే సఫాయి వాళ్ళకు సాలరీస్ సరి అయిన పద్ధతికి ఇవ్వడం. మరి ఇప్పుడు చూస్తే ఎక్కడ చూసినా చెత్త ఎక్కడిదక్కనే ఉంటుంది. మరి ఇంకా డెవలప్మెంట్ అంటే ఇంకా ఏదో డెవలప్మెంట్ చేసిన అంటారు, ఏ డెవలప్మెంట్స్ లేవు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆనాడు శాలరీస్ ఇవ్వడం కానీ, పెన్షన్స్ కానీ, రకరకాల మహిళా పెన్షన్స్ కానీ, కరెంటు బిల్స్ కానీ, 500 రూపాయలు ఇంకేదో మాఫీ చేద్దామని ఇక సిలిండర్ల పైన రకరకాలుగా ఎన్నో పథకాలు చెప్పినటువంటి ప్రభుత్వం చేజిక్కించుకొని ఈనాడు ఎవరికి అందకుండా ఎవరికి 30-20% కూడా ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. అదేవిధంగా సంక్షేమ పథకాల్లో మహిళలకు తులం బంగారం అని ఇంకా 2500 నుంచి ఇంకేదో పెంచుతానే సందర్భాలు రకరకాలుగా పథకాలు పెంచి ఇదివరకు ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రశేఖరరావు గారి ముఖ్యమంత్రి మాజీ గారి ఆనాటి పరిస్థితుల్లో ఎన్నో సంక్షేమ పథకాలు ఇంటింటికల్లా ముట్టేటువంటి గొర్రెల కాపరికి లోనే కావచ్చు, ఇంటింటికల్లా లోన్సే కావచ్చు, బీసీ కానీ ఓసీ కానీ ఎస్సీ కానీ రకరకాలుగా పథకాలు పెట్టి అందరినీ మన్నన పొందినటువంటి ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు లక్షపేట మున్సిపాలిటీని కానివ్వండి, మండలాన్ని కానివ్వండి, అన్ని విధాల అభివృద్ధి చేయడానికి కృషి చేయడం జరిగింది. గతంలో ప్రభుత్వం మరి ఈనాడు లక్షపేట లోపల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ఎన్నో రోడ్లు కానివ్వండి, మంచినీటి వ్యవస్థను కానివ్వండి, మరి ప్రతి పేదలకు ప్రతి ఇంటికి ఒక పథకాన్ని చేరే దిశగా ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన కొనసాగించింది. మరి తద్వారా దానిలో భాగంగానే లక్షపేట మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా 25 కోట్ల రూపాయలను కూడా ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మంజూరు చేయడం, మరి అంతకుముందే గతంలో మరి అదైతే ఆసుపత్రి కానివ్వండి, మరి కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, పోడియం కాంప్లెక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో మరి ప్రజలకు కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి వచ్చిన తర్వాత ఈనాడు లక్షపేట మున్సిపాలిటీలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఏదో పబ్బం గడిపే విధంగా మా ప్రభుత్వం చేపట్టేటువంటి కొన్ని పథకాలను ముందుకు తీసుకుపోకుంటూ అవి పనులని పూర్తి చేసుకుంటూ మేము చేసినామని చెప్పుకోవడం శోచనీయం. అంతేకాదు, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మరి గతంలో మేము చేసినటువంటి 25 కోట్ల రూపాయలు లక్షపేట మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాయో వాటిలో భాగంగానే ఏదైతే ఇలా లక్షపేట మరి పోడియం కాంప్లెక్స్ కానివ్వండి, అక్కడ మేము ఒక 100 సెటర్లుగా ఆనాడు ప్రపోజల్ చేసినాం. పేద ప్రజలకు మరి జీవనోపాధి కలుగుతుందని చెప్పేసి అక్కడ 100 మంది పేద ప్రజల కోసం సెటర్ల నిర్మాణం చేయడం కోసం అన్నాడు 1,50,00,000 రూపాయలు అది కానివ్వండి, తద్వారా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పూర్తి చేసినట్టయితే ఆ ఏరియాలో కూడా కాంప్లెక్స్ పెట్టి 1,50,00,000 రూపాయల కాంప్లెక్స్ పెట్టడం, మరి అదేవిధంగా ఆసుపత్రిని మరి G+2 ఫ్లోర్స్గా కూడా ఆనాడు మేము ఆనాడు డిజైన్ ఉంది, దాన్ని అలా G+1గా మరి ఈనాడు.